BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టి జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. కంటి పాపలా కాపాడే స్త్రీమూర్తికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని పోలీస్ కుటుంబాలు, మహిళా ఉద్యోగులు కొరకు ఉచిత హెల్త్ చెకప్ క్యాంప్ నిర్వహించిన జిల్లా ఎస్పీ. ఉచిత హెల్త్ చెకప్ క్యాంపుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా ఎస్పీ గారి సతీమణికి శ్రీమతి హర్షిత. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రేపటి రోజున మహిళా అధికారులు మరియు సిబ్బందికి ప్రత్యేక సెలవు ప్రకటించిన ఎస్పీ. పోలీసులు మరియు వారి కుటుంబాల కోసం ప్రతిరోజు physiotherapy doctor police welfare hospital నందు అందుబాటులో ఉంటారు. అందుకు సద్వినియోగం చేసుకోండి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని ప్రతి సంవత్సరం మార్చి 8వ తేదీన చిత్తూరు జిల్లా పోలీసులు ఘనంగా నిర్వహిస్తారు. ఈరోజు జిల్లా పోలీస్ వెల్ఫేర్ హాస్పిటల్ నందు పోలీసు కుటుంబాలు, మహిళా ఉద్యోగుల కొరకు హెల్త్ చెకప్లు క్యాంప్ నిర్వహించారు. ఈ health camp Tata cancer hospital Tirupati వారి సౌజన్యంతో నిర్వహించడం జరిగింది. పోలీస్ వెల్ఫేర్ హాస్పిటల్ నందు నిర్వహించిన ఈ హెల్త్ చెకప్ నందు పోలీసు ఉద్యోగులు మరియు వారి పోలీసు కుటుంబాలు ఎందు 35 సంవత్సరాల పైబడిన 100 మంది మహిళలకు ఉచితంగా డయాబెటీస్, ఆర్థోపెడిక్, డెంటల్ మరియు గైనకాలజీ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా ఎస్పీ గారి సతీమణి శ్రీమతి హర్షిత మాట్లాడుతూ, ఆరోగ్యమే మహాభాగ్యం, మహిళలకు తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి, మహిళల ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి సాధించాల్సిన అవసరం ఉందని, ఆరోగ్యమే అసలైన సంపద, వ్యక్తిగతంగా కుటుంబం, సమాజం అభివృద్ధికి మహిళల ఆరోగ్యం ఎంతో కీలకమని తెలిపారు. ఎస్పీ గారు మాట్లాడుతూ, మొదటిగా సేవా దృక్పథంతో పోలీసు ఉద్యోగాలు మరియు పోలీస్ కుటుంబాలు మహిళలకు ఉచిత హెల్త్ చెకప్ పరీక్షలు నిర్వహించడానికి సమ్మతించి వచ్చిన టాటా క్యాన్సర్ ఆసుపత్రి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అంతర్జాతీయ మహిళా దినోత్సవం చిత్తూరు జిల్లా పోలీస్ శాఖ ఘనంగా నిర్వహించుకుందని, ఈ కార్యక్రమంలో భాగంగానే ఈ హెల్త్ చెకప్ క్యాంప్ నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా DSP Vijay Shekhar, RI MTO Bhaskar, 1వ పట్టణ ఇన్స్పెక్టర్ జయరామయ్య, జీడీ నెల్లూరు ఇన్స్పెక్టర్ వాసంతి, జిల్లాలోని మహిళా ఎస్ఐలు, police welfare hospital doctor Shrimati Lavanya, police association president Shri Uday Kumar తదితరులు పాల్గొన్నారు.
సార్, రెండు ఒకేసారి పెట్టుకోండి సార్.
నెక్స్ట్ ఎలక్యూషన్ లో కూడా టాప్ థర్డ్ విన్నర్ లో కూడా టాప్ 3 విన్నర్స్ ని సెలెక్ట్ చేయడం జరిగింది. క్లాప్స్ కొట్టండమ్మా చిన్నపిల్లలు మొత్తం. రెడ్డి కుమారి, శ్రీమతి అమరావతి, శ్రీ మహేంద్ర డాక్టర్స్ అందరూ కూడా.
క్లాప్స్ కొట్టండమ్మా.
ప్లీజ్ ఇటు చూడండి madam.
Thank you madam.
Please.
ఈనాడు ఈ కార్యక్రమానికి తమరు కూడా ముఖ్య అతిథులుగా విచ్చేసి తమరి వాల్యుబుల్ వర్డ్స్ మా అందరికీ తెలియజేసినందుకు అందరి తరపున.
మీద ఏదైనా ఇబ్బంది ఏదైనా అనిపిస్తే వెంటనే దానికి పైకి కింది వాళ్ళు కానీ మీరు కానీ అన్ని లీడర్స్ కూడా చూసుకుంటూ ఉన్నారు. ఏంటి అంటే దానికి సిమెంట్స్ అనేది రిజిస్టర్ ఏదైనా కానీ పెట్టి చెక్కమంటే సరిపోతుంది. పెయిన్ వస్తుందా మీకు ఎక్కడన్నా?
అది కాదు, మీరు తిన్నారు, ఒకసారి చూడండి, ఏదో కొంచెం మన దగ్గర సరిపోవట్లేదు అని ఇది వచ్చింది. ఏమైనా కావాలంటే తెప్పించచ్చు.
జనరల్ రిజిస్టర్స్, పర్చేస్ రిజిస్టర్స్ వల్ల పర్చేస్ చేస్తే పర్చేస్ రిజిస్టర్, జనరల్ రిజిస్టర్ అంటే లోన్ బేసిస్గా తెచ్చుకుంటాం సార్.
రిజిస్టర్స్ ఏమున్నాయి? ఓకే.
అది అన్నీ కూడా
సో జస్ట్ దీనికి దానికి ఆ పేజెస్ రాసిస్తాను, ఏ రోజు వచ్చింది.
రాసేసుకొని సైన్ చేసేస్తాం. ఇష్యూ ఇక్కడి నుంచి సబ్.
వస్తుంది.
రెండు ఇంపార్టెంట్ థింగ్స్ చెప్తాను.
అన్న.
సో ఏదైనా ఎనీథింగ్ మన హెల్త్ తర్వాతే వస్తుంది. సో దాన్ని ప్రతి ఒక్కళ్ళు కేర్ తీసుకోండి, అది ఉమెన్ are men. జనరల్గా ఒకప్పుడు ఎలా ఉన్నిందంటే ఇంట్లో అందరూ తిన్న తర్వాత లాస్ట్ ఉమెన్ తినేవాళ్ళు. బట్ గ్రాడ్యువల్లీ సొసైటీలో మార్పు వచ్చింది, ఆ టైంకి తింటున్నారు. సో అలానే మీ హెల్త్ మీద కూడా చాలా ఫోకస్ అన్నది చెయ్యండి. హెల్తీగా ఉండడం, మీ హెల్త్ మీద ఫోకస్ చేయడం అన్నది కొందరు డిఫరెంట్గా నెగటివ్గా అనుకుంటుంటారు. ఇందాక చెప్పారు కదా, సరే నాకు ఇది చిన్నదైంది ఏముందిలే, డబ్బులు ఖర్చు అవుతాయి కదా, మెల్లంగా తగ్గిపోతుందిలే, ఏదో ఒకటి ఇలా ట్రీట్మెంట్ డాక్టర్ని అడగకుండా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో ట్రై చేస్తే తగ్గిపోతుంది అన్నటువంటి పెట్టుకోవద్దు. ఏదైనా చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అంటారు కదా, సో మీ బాడీలో కూడా అంతే. ఏదైనా ఇనీషియల్గా స్టార్ట్ అయినప్పుడు మీకు బాగలేదు అని మీరు సెన్స్ చేసినప్పుడు, మీకు తెలిసినప్పుడు డిస్కస్ చేయండి. మీకు తెలియకపోవచ్చు, అది చిన్నది వెంటనే చిన్న ట్రీట్మెంట్తో అయిపోవచ్చు. మీరు అలా అలా అది తగ్గిపోతుందిలే, ఏదో అయింటదిలే, సెట్ అవుతుంది, ఒక నెల ఆగుదాం, 3 నెలలు చూసిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తాము అన్నవి మాత్రం ఎవరు అలాంటివి పెట్టుకోవద్దు. మీ హెల్త్కి అట్మోస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. That should be your first and only priority, health. తర్వాతే నెక్స్ట్ ఏమైనా వస్తాయి. అండ్ ఇంకొక విషయం నేను ఈరోజు కొంచెం ఫ్రీగా డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా మంది ఉమెన్ స్పెసిఫిక్గా ఎక్కడన్నా బయటికి వెళ్దామన్నా, జర్నీస్ అయినా, ఇంకెక్కడన్నా అవుట్ సైడ్ ఏదైనా వర్క్ ఉంది అని తెలిసినా వాటర్ ఇంటేక్ అన్నది కంప్లీట్గా తగ్గించేస్తారు. అసలు తాగరు. తాగితే అక్కడ వాష్రూమ్ ఉందో లేదో అని ఒక భయం, లేదంటే ఎవరికైనా చెప్పాలా ఎటు వెళ్ళాలో తెలియదన్న భయంతో అలాంటివి ఏమి పెట్టుకోవద్దు. It's natural and common for everyone. Water intake రెగ్యులర్గా మీరు ఎలా తీసుకుంటారో అలానే తీసుకోండి. ఇక్కడ ఉన్న నేను పోలీస్ స్టాఫ్ ఎవరైతే అన్ని ర్యాంక్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, మీకు అవకాశం ఉన్న ప్రతిసారి మీరు వెళ్తున్న పెట్రోల్ బంక్స్లో అంతా కూడా ఒకసారి చెక్ చేయండి. పెట్రోల్ బంక్స్లో ఖచ్చితంగా వాళ్ళకు మనము no objection certificate police side నుంచి ఇచ్చినప్పుడు వాళ్ళ బ్లూ ప్రింట్లో ఖచ్చితంగా they have to maintain clean washrooms for men and women separately. So women మనం స్టాఫ్గా వెళ్ళినప్పుడు మనం చూడండి, అవి ఏమాత్రం మెయింటెనెన్స్ బాగాలేకపోయినా, ఏదో క్లీన్లీనెస్లో క్లీన్గా లేకపోయినా, లేదంటే ఒక్కొక్కసారి it was my personal experience, ఒక పెట్రోల్ బంక్లో ఉమెన్ వాష్రూమ్ ఉంది, నీట్గా ఉంది, బట్ గొల్లం పడట్లేదు లోపల నుంచి. అలాంటివి నేను నార్మల్గా చెప్తున్నాను యాజ్ అ నార్మల్ సిటిజన్స్.
ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఒక చిన్న స్టోరీ చెప్తాను, ఎందుకంటే దీనికి చాలా రెలవెంట్, అది ఒక రీసెర్చ్ కూడా. ఒక కప్పని తీసుకొని ఒక బౌల్లో వేసేసి నార్మల్ వాటర్లో ఉంచారు. సో అది జనరల్గా ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఉన్నా కూడా ఎస్కేప్ అవ్వదు. సో తను కంఫర్టబుల్గా ఉండి సో ఒక కంటైనర్లో వేసి ఉంచితే అది చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట. దాన్ని తీసుకొని వెళ్ళి ఒక చిన్న స్టవ్ మీద పెట్టి సిమ్ మనం అంటాం కదా, సో హీట్ చేయడం మొదలుపెట్టారు. సో ఫస్ట్గా అది హీట్ అవుతుందని తెలిసింది, దానికి ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఉంది, అవ్వలేదు. సో వాటర్ స్లోగా హీట్ ఎక్కుతుంది కదా, సో వేడెక్కుతున్న వాటర్కి తగినట్లు దాని యొక్క చర్మాన్ని అది మార్చుకొని అలవాటు చేసుకుంటూ అందులోనే ఉంటుంది. ఓకేనా? సో వచ్చే పెయిన్ ఏదైతే సరే ఆ నొప్పి ఉంటుందో తట్టుకోవడం మొదలుపెట్టింది. సో వాటర్ ఇంకా హీట్ అవుతుంది, అది నొప్పిని భరిస్తా ఉంది. ఒకనొక సర్టెన్ పీరియడ్కి వెళ్ళిన తర్వాత వాటర్ చాలా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు దానికి బయటికి వెళ్ళే ఓపిక లేదు, అన్బేరబుల్ పెయిన్. ఇందాకైతే దూకేయచ్చు, ఇప్పుడు దూకలేదు. సో ఫైనల్గా చనిపోయింది. ఓకేనా? ఈ చిన్న స్టోరీ ఎందుకు చెప్పానంటే, మహిళలని భూమితో పోలుస్తారు, భూదేవికి ఉన్నంత సహనం ఉండాలి అని. అండ్ రీసెర్చ్ ప్రకారం ఒక బర్త్ ఇచ్చేటప్పుడు ఆడవారికి వచ్చే పెయిన్ అన్బేరబుల్. ఒక 4-5 ఎముకలు ఒకేసారి విరిగితే ఎంత పెయిన్ వస్తుందో అంత పెయిన్ వస్తుంది. సో అంత పెయిన్ తట్టుకోగలిగిన వారు కాబట్టి ఇంట్లో ఏదన్నా సరే చిన్న నొప్పి వస్తే ఓకే అలవాటు మనకి, సహిస్తాం, ఇంకొంచెం పెద్దదైతే భరిస్తారు, అంతే కంటిన్యూ చేస్తారు. ఏ రోజైతే ఇంకా నేను తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కావటం లేదు అన్నప్పుడు ఇంట్లో పిల్లలకి భర్తకి చెప్తారు, చాలా నొప్పిగా ఉందండి. అది ఎంత చాలా సింపుల్గా చెప్తారు. వెళ్ళి చూసిన తర్వాత చాలా సీరియస్ అయింది.
సో క్యాన్సర్ అనేది ఇలాంటి కొన్ని రకాల ఈ వ్యాధులు ఏవైతే ఉన్నాయో మనకి ఈ ఓర్చుకోవడం మొదలుపెట్టిన తర్వాత అర్థమైంది కదా, పెయిన్ వస్తుంది, అలవాటే. ఎందుకంటే మనం వేరే పనులు చాలా చేస్తుంటాం, ఇంట్లో ప్రతి ఒక్కరికి మనమే కావాలి కాబట్టి వాళ్ళు అందరి గురించి కేర్ తీసుకుంటారు ఎక్సెప్ట్ your self. So డ్యూటీలో ఉంటారు, ఇల్లు చక్కబెడుతుంటారు, అన్ని పనులు చేస్తుంటారు, బట్ వాళ్ళ గురించి కేర్ తీసుకోరు. ఎక్కువ మందికి ఇదే ప్రాబ్లం. సో చిన్న పెయిన్ అలవాటు అవుతుంది. So over period of time pain తట్టుకోవడం కూడా అలవాటు అవుతుంది. ఎందుకంటే నిన్న వచ్చింది, ఈ రోజు పెయిన్ వచ్చింది, ఓకే నాకు అలవాటు అయిపోయింది, నా బాడీ అలవాటు అయిపోతుంది. రేపు ఇంకొంచెం ఎక్స్ట్రా పెయిన్ వచ్చింది, బాడీ అలవాటు అయిపోతుంది. ఆ తర్వాత ఏ రోజైతే మనం తట్టుకోలేమో ఆ రోజు చెప్తారు. ఆ రోజుకి వెళ్ళిన తర్వాత టెర్మినల్ స్టేజ్, సీరియస్ స్టేజ్కి ఆల్రెడీ వెళ్ళిపోయిందని చెప్తారు. ఈ రోజుల్లో వచ్చే మేజర్ క్యాన్సర్స్ ఎప్పుడు కూడా ఫస్ట్ పేజ్లో తెలియట్లేదు. సార్ ఆల్రెడీ థర్డ్ స్టేజ్కి వెళ్ళిపోయారు, ఫోర్త్ స్టేజ్కి వెళ్ళిపోయారు, ఇప్పుడు చెప్తున్నారు అంట. అప్పటిదాకా తర్వాత భర్త అడుగుతారు ఎందుకు చెప్పలేదు అంటే నేను చిన్నదే అనుకున్నాను. మీరు ఎక్కువ స్టోరీలు వినండి, ఇదే జరుగుతుంది. సో సహనం ఉండాలి, ఇట్లాంటి వాటిలో అవసరం లేదు. సో డయాగ్నోసిస్ అంటే ఏంటంటే మీలో ఎంతమంది పెయిన్ లేకపోయినా హాస్పిటల్కి వెళ్తారు రెగ్యులర్ జనరల్ చెకప్కి?